అయితే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. నిన్న మొన్న మా పిన్ని వాళ్ళ, మా నాన్నమ్మ, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడండి. Red colour pink colour dress మా చిన్నమ్మ కూతురు, పక్కన మా చెల్లి, ఇక మా అక్క. అక్క హాయ్ చెప్పు. ఇంకో పక్కన కూర్చున్నాడు మా సన్ని, మా అక్క వాళ్ళ చిన్న కొడుకు.
ఇగో మీ బాబాయ్, బాబాయ్ కాడు.
హాయ్ చెప్పు అమ్మమ్మ. మా అమ్మ బిన్నుగాడు పడుకున్నాడు. ఇగో సిద్ధు నా చిన్న తల్లిగాడు ఇప్పుడే లేచాడు. ఇగో పెద్ద తల్లి ఇక్కడ ఉంది. మళ్ళీ హాయ్ చెప్పు చిన్నాన్న. చూడండి మా చిన్నాన్న, ఇదే మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు.
చిన్నాన్న వాళ్ళ ఇల్లు.
టూ ఫ్యామిలీస్ ఉంటాయి అన్నమాట.
ఇగో ఇక్కడ చూడండి పుదీనా ఎలా నాటారు బాగా.
హాయ్ చెప్పు సన్నిగా. మనీ ప్లాంట్ చూడండి.
ఇక్కడ పుదీనా చెట్లు భలేగా కుండలో కానీ
ఏం చెప్తున్నామ్మా?
ఇక్కడ మనీ ప్లాంట్, ఇదేమో పుదీనా మొక్క భలేగా ఉంది కదా.
ఏగో మా చిన్నమ్మ అన్నమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఏమంటారు తోటి కోడలు అనమాట, పెద్ద కోడలు, ఇంటికి పెద్ద కోడలు.
ఓడి ఓడి
మా చిన్నమ్మ చిన్న కోడలు.
ఉంటున్నారు కలిసి.
వద్దాదినే.
వీళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. చూడండి ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు తాతయ్య? హాయ్ చెప్పు. మా తాతయ్య.
Drinking alcohol.
బావా హాయ్ చెప్పు. బావా, బావా హాయ్ చెప్పు. మా బావ, పెద్ద బావ, మా ఆయన, మా మరిది
మరిది కొంచెం ఇటు చూడండి.
అబ్బాబా బియ్యం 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 తాతి రాలేదు.
ఫోన్ మాట్లాడుతున్నారు. ఇగో మా అమ్మమ్మ, మా చిన్నమ్మ వల్ల మా మదర్ ఇల్లా ఏమంటారు అత్తగారు అనమాట. చూడండి వంకాయలు, వంకాయ చెట్లు అసలు ఎంత బా వంకాయలు కూడా వస్తున్నాయి. నాకైతే వీటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా చెల్లి అయితే వీడియో కోసం నా వెనకాల పడుతుంది.
ఇంకా తీయలేదమ్మా వీడియో. ఎక్కడికి వెళ్తున్నావు అక్క?
ఎక్కడికి వెళ్ళట్లేదు. నేనైతే జర్నీ చేసి చేసి చాలా అలసిపోతున్నాను రోజు రోజుకి.
ఏం కాదులే, బానే ఉన్నావు, అలసిపోయినట్లేం లేవు.
ఏం చేస్తున్నారా ఈ ఎండలో? ఎవరికైనా తగిలిద్ది.
కట్ కట్.
విలేజ్ వాతావరణం ఇలా ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు విలేజ్కి వస్తూ పోతూ ఉండాలన్నమాట. ఎంజాయ్ చేయాలి లైఫ్ని. మా అమ్మ, మా అమ్మ, మా మదర్. మీ అమ్మనే కాదు మా అమ్మ. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు.
మేము సిస్టర్.
ఇంకో సర్ప్రైజ్ చూపిస్తాను. ఇగో మా చిన్నమ్మ, మా మా చిన్నమ్మ.
నా బిడ్డ ఇది.
మా బంగారు తల్లి,
ఇటు చూడండి.
శాంభవి తల్లి. చూడమ్మా చూడు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you to all అని చెప్పండి.
Thank you to all.
Okay.
చేసినందుకు ధన్యవాదం. ఆఫ్ కోర్స్ హమ్ బంద్ काय है खाना को काय है ऑफ कोर्स को
హాయ్ హాయ్ చెప్పమ్మా. విక్కీ పాప, విక్కీ పాప మా పాప, నా చెల్లి ఇది, నా చెల్లి ఇది, నా చెల్లినే ఇది, నా అక్కనే ఉన్నారు. హలో హలో మేడం, మా అత్త ఇటు చూడమ్మా, చీర కట్టింది.
ఏంటమ్మా?
నిన్న నైటీలో తీసానని తెగ ఫీల్ అయిపోయింది అనమాట. మా అత్తయ్య, చిన్న అత్తయ్య.
సర్ప్రైజ్.
ఎలా ఉన్నావు అత్తయ్య?
బాగున్నామ్మా.
అందరికి హాయ్ చెప్పు.
హాయ్ పెద్దమ్మా.
మా పెద్దమ్మ ఏం చేస్తుంది? పెద్దమ్మ ఏం తింటున్నావు?
దాక్కుంటున్నావు నువ్వు.
మటన్ తింటుంది చూడండి. ఓన్లీ మటనా తినేది నువ్వు? నో మందునా? కొంచెం తాగొచ్చుగా.
అల్లుడు కెనియా, అల్లుడు కెనియా.
నేను వీడియో తీయడానికి వస్తుంటే వీళ్ళు చూడండి నా వెనకాల పడుతుర్రు. తిను తిను. తిన్నారా మీరు ఇద్దరు?
తినలే అమ్మా, ఇప్పుడే వచ్చాం.
అవునా? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు?
బిఆర్ఎం తండా నుంచి.
నీది ఇదే ఇల్లుగా అమ్మా.
నాని ఫోన్ ఫోన్ చదివేలిచ్చ జూనియర్.
ఇది నేను. హాయ్. ఏమైందిరా?
ఇది నా బిడ్డ, ఇది నా కూతురు, మా బంగారు ఇది మా చెల్లె.
ఇది నా కూతురు, ఇది నా చిన్ని తల్లి, నా బుజ్జి తల్లి.
మా చెల్లె.
మా అమ్మమ్మకి ఫోటో వీడియో అనగానే స్టార్స్ లాగా నిల్చుంటది.
సరే బాగా
బాయ్ చెప్పండి గర్ల్స్ అందరూ. హలో బాయ్ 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 చెప్పరా?
Hi hi.
Hi hi bye bye.
Hi.